Hello friends, welcome back to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే, చిన్నీని పెంచుతున్న భార్యాభర్తలు ఇద్దరూ కూడా చిన్ని పేరుని మార్చేసి మధుమితగా పేరు మార్చేస్తారు. ఇక ఆ రోజు నుండి చిన్ని మధుమితగానే పెరిగి పెద్దదవుతుంది. తనని పెంచుతున్న అమ్మా నాన్నలని ఎంతో ప్రేమగా చూసుకుంటూ పాత జ్ఞాపకాలని మర్చిపోయి చిన్ని ఆత్మవిశ్వాసంతో చాలా స్ట్రాంగ్గా పెరిగి పెద్దదవుతుంది. మరోపక్క మహి ఫారెన్లో తన స్టడీస్ అన్నీ కూడా కంప్లీట్ చేస్తాడు. తిరిగి ఇండియాకి వస్తూ ఉంటాడు. దేవా, నాగవల్లి, మహి ముగ్గురు కూడా ఫారెన్ నుండి ఇంటికి వస్తూ ఉంటారు. ఇక ఇండియాకి రాగానే మహి అయితే చాలా సంతోషపడుతూ ఉంటాడు. నాగవల్లి, ఏంటి మహి అంత హ్యాపీగా ఉన్నావేంటి, చాలా రోజుల తర్వాత మన కంట్రీని చూసినందుక అని అంటే, అవునమ్మా, మన కంట్రీని మిస్ అయ్యి ఎన్ని సంవత్సరాలైందో. ఆ రోజు నన్ను 10 రోజులు మాత్రమే అక్కడ ఉంటే చాలని అక్కడికి తీసుకెళ్లారు. కానీ ఇలా 14 సంవత్సరాలు అక్కడనే నా స్టడీస్ కంప్లీట్ అయ్యేలా చేశారు. ఇప్పుడు ఇన్నాళ్ళు మన కంట్రీని మిస్ అయినందుకు నేను ఎంతో బాధపడ్డాను. అంతకంటే ఎక్కువగా చిన్నిని కూడా చాలా మిస్ అయ్యానమ్మా. తనిప్పుడు ఎక్కడుందో ఎలా ఉందో తెలుసుకోవాలి అనగానే నాగవల్లి షాక్ అయిపోతుంది. దేవాతో, ఏంటి బావా, మహీకి చిన్ని పిచ్చి వదలాలనే కదా మనం అంత దూరం తీసుకెళ్ళాం, మరి మహి ఏంటి ఇంకా చిన్నిని గుర్తుపెట్టుకొని తనపై అంత ప్రేమను చూపిస్తున్నాడు అని అంటూ ఉంటే నాగవల్లి, చిన్ని చనిపోయిందని మహికి తెలీదు కదా, ఇక్కడికి వచ్చాక ఓ 2-3 రోజులు చిన్ని కోసం వెతుకుతాడు. చిన్ని ఎక్కడా కనిపించకపోయేసరికే ఇక ఎప్పటికీ రాదులే అని వాడే మర్చిపోతాడు, నువ్వేమీ టెన్షన్ పడకు అని నాగవల్లితో చెప్తూ ఉంటాడు. పద అని ముగ్గురు కూడా కారులో ఇంటికి వెళ్తారు. అలా 2-3 రోజులు గడవగానే దేవ, మహి, నాగవల్లి ముగ్గురు ఇంట్లో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే దేవా మేనేజర్ అక్కడికి వస్తాడు. సార్ రమ్మని చెప్పారంట, చాలా రోజుల తర్వాత మళ్ళీ మన బిజినెస్ రీఓపెన్ కాబోతుంది అనగానే, అవునండి, నేను ఇక్కడ ఒక ఫ్యాక్టరీ కట్టాలి అనుకుంటున్నాను. ఆ ఫ్యాక్టరీతో మళ్ళీ మన బిజినెస్ని గాడిలో పెట్టాలి అనుకుంటున్నాను. అందుకే రామచంద్రపురం అనే గ్రామంలో మన ఫ్యాక్టరీ కట్టడానికి సరైన ప్లేస్ ఉందని అక్కడ ల్యాండ్ తీసుకున్నాను. గవర్నమెంట్ నుండి ఆర్డర్స్ కూడా వచ్చాయి. ఇక మనం ఫ్యాక్టరీ కట్టడానికి శంకుస్థాపన చేసి వర్క్స్ మొదలు పెట్టడమే అని చెప్పగానే ఇక నాగవల్లి, మహి, మేనేజర్ సంతోషపడిపోతూ ఉంటారు. చాలా సంతోషం సార్, మరి ఆ సైట్ దగ్గరికి ఎప్పుడు వెళ్దాం అనగానే, చూడండి మేనేజర్ గారు, మేము ఇప్పుడు అక్కడికి రావడానికి కుదరదు, మాకు ఇంకో అర్జెంట్ వర్క్ ఉంది. అందుకే మీరు మన మనుషులు వెళ్ళి అక్కడ సైట్ని చూసి ఫ్యాక్టరీ కట్టడానికి అన్నీ ఓకేనా చూడండి. ఆ ల్యాండ్ మనకి గవర్నమెంట్ ఇచ్చింది కాబట్టి అక్కడ ఆ ల్యాండ్లో అది మనది అన్నట్టుగా బోర్డు పెట్టేయండి అని దేవా చెప్పగానే, సరే సార్, ఇప్పుడే మన మనుషులను తీసుకుని ఆ ఊరికి వెళ్తాం అని మేనేజర్ తన మనుషులను తీసుకుని రామచంద్రపురం వెళ్తాడు. అక్కడికి వెళ్ళి దేవా ఫ్యాక్టరీ కట్టే ప్లేస్లోనే అటు ఇటు తిరుగుతూ దాన్ని అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు. అప్పుడే అక్కడికి చిన్ని సైకిల్పై వస్తూ ఉంటుంది. వాళ్ళని చూసి చిన్ని, ఇదేంటి మా ఊరికి ఇన్ని కార్లు వచ్చాయి, ఇంతమంది వచ్చారేంటి, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది అని తన సైకిల్ని పక్కకు ఆపేసి దేవా మేనేజర్ దగ్గరికి వెళ్ళి అడుగుతూ ఉంటుంది. ఏంటి సార్ ఇక్కడ ఏం చేస్తున్నారు, అయినా మీలాంటి పెద్దోళ్ళు మా ఊరికి ఎందుకు వచ్చారు అని అడుగుతుంది. అదా అమ్మా, ఈ ఊళ్ళో ఒక పెద్ద ఫ్యాక్టరీని కట్టబోతున్నాం, అందుకే ఈ ప్లేస్ని చూసి ఇక్కడ బోర్డ్స్ పెట్టడానికి వచ్చాం. త్వరలోనే ఈ ప్లేస్లో ఒక పెద్ద ఫ్యాక్టరీ కట్టబోతున్నాం అని చెప్పగానే చిన్ని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. గదేంది సారు, మా ఊళ్ళో ఫ్యాక్టరీ కట్టడం ఏంటి అని అంటే, అవునమ్మా, ఈ ప్లేస్ని మా దేవా సార్ కొన్నాడు, ఇక్కడే ఫ్యాక్టరీని కట్టాలి అనుకుంటున్నాం, గవర్నమెంట్ కూడా దీనికి ఓకే చెప్పేసిందమ్మా అని మేనేజర్ చెప్తాడు. అయినా ఆ గవర్నమెంట్ ఏంటి, మీరేంటి అంటే సిటీలో ఫ్యాక్టరీలు కట్టి అక్కడ ఉన్న వాతావరణాన్ని, మనుషుల ఆరోగ్యాల్ని పాడు చేయడమే కాకుండా ఇలా ఊర్ల మీద కూడా పడ్డారా? ఊళ్ళో ఎక్కడ పడితే అక్కడ కెమికల్ ఫ్యాక్టరీస్ కట్టి మా ఊళ్ళో ప్రజల్ని చంపాలని చూస్తున్నారా అనగానే మేనేజర్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటే, అవునండి ఇలాగే మాట్లాడతా, మీరు మా ఊళ్ళో ఫ్యాక్టరీ కట్టడానికి వీల్లేదు, మర్యాదగా అన్నీ సర్దుకొని ఇక్కడి నుంచి వెళ్ళండి. మేము పంటలు పండించుకొని సాగు చేసుకునే భూమిలో ఎక్కడి రసాయనాల ఫ్యాక్టరీ కడతానంటే మేము ఎవ్వరం చూస్తూ ఊరుకోము అని చిన్ని చాలా స్ట్రాంగ్గా మాట్లాడుతుంది. అది విని మేనేజర్, ఇదిగో అమ్మాయి, నీకు మామూలుగా చెప్తే అర్థం కావట్లేదా? ఇక్కడ ఫ్యాక్టరీ కట్టుకోమని గవర్నమెంటే మాకు ఓకే చెప్పేసింది. మీలాంటి వాళ్ళు ఎవ్వరు అడ్డుపడ్డా కూడా ఇక్కడ ఫ్యాక్టరీ కట్టడం మానుకోము అని చెప్పగానే, ఎట్టా కడతారో నేను చూస్తాను సార్. అయినా ఆ గవర్నమెంట్ మా భూములని మీకెలా ఇచ్చింది? మీరెలా తీసుకుంటారు? ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్లేస్లో ఫ్యాక్టరీ కట్టనివ్వం అని చిన్ని అంటూ ఉంటే, ఇదిగో అమ్మాయి, చూస్తుంటే చిన్న పిల్లలా ఉన్నావు, ఒక్కదానివి మాతో ఎదురు తిరుగుతావా అని అనగానే ఇక చిన్ని, ఏంటి నేనొక్కదాన్నా, చూడు ఇప్పుడేం చేస్తాను అని గట్టిగా వీల వేస్తుంది. చిన్ని వీల విని ఊళ్ళో జనమంతా కూడా పరిగెత్తుకుంటూ వస్తారు. జనం అక్కడికి రావడం చూసి మేనేజర్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. జనమంతా అక్కడికి వచ్చి, ఏంటమ్మా మధు, ఏం జరిగింది? వీళ్ళు నిన్నేమైనా అంటున్నారా? చెప్పమ్మా, వీళ్ళ సంగతి తేలుద్దాం అని అంటూ ఉంటే, అదేం లేదు బాబాయ్ గారు, మన పచ్చని పల్లెటూళ్ళలో ఇంత మంచి వాతావరణంలో ఇదిగో ఈ పెద్ద మనిషి వాళ్ళ సారంట ఇక్కడ కెమికల్ ఫ్యాక్టరీ కట్టాలనుకుంటున్నారు. అలా కడితే మనకి ఎంత నష్టం జరుగుతుందో తెలుసా అనగానే ఇక ఊళ్ళో వాళ్ళంతా కూడా షాక్ అయిపోతారు. ఇక దేవా మేనేజర్ వాళ్ళతో ఒప్పించాలి అని, చూడండి ఇక్కడ ఫ్యాక్టరీ పడితే మీ ఊరే డెవలప్ అవుతుంది, మీ ఊళ్ళో వాళ్ళకి జాబులు కూడా దొరుకుతాయి అని చెప్తూ ఉంటాడు. అప్పుడు చిన్ని, ఏంటండి ఏంటి డెవలప్ అయ్యేది? 70 ఏళ్ళకి చనిపోయే వాళ్ళం ఈ ఫ్యాక్టరీ నుండి వచ్చే రసాయనాలని కలుషిత గాలిని పీల్చుకొని 50 వేలకే చచ్చిపోతాం. అలాంటి డెవలప్మెంట్ మాకేమీ అక్కర్లేదు. అసలు మీరిక్కడ ఫ్యాక్టరీ కట్టడానికి వీల్లేదు, మర్యాదగా ఇక్కడి నుంచి ఖాళీ చేసి వెళ్ళండి అని చిన్ని స్ట్రాంగ్గా చెప్తుంది. ఇదిగో అమ్మాయి, మాటలు మర్యాదగా రాని అని చిన్ని వైపుకి సీరియస్ అవుతూ ఉంటే ఊళ్ళో జనమంతా కూడా ఏయ్ అన్నట్టుగా మేనేజర్ పైకే తిరగబడతారు. అది చూసి మేనేజర్ దేవా మనుషులు ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక చేసేదేం లేక ఆ మేనేజర్ మా సార్ గురించి మీకు తెలీదు. నేను వెళ్ళి ఇప్పుడు మా సార్కి ఇక్కడ పరిస్థితిని చెప్పాను అంటే నేరుగా ఆయనే రంగంలోకి దిగుతాడు. అప్పుడు ఇక ఇక్కడ ఫ్యాక్టరీ కట్టడాన్ని ఎవ్వరూ ఆపోలేరు అని అంటూ ఉంటే, మీ సార్ కాదు, మీ సార్ వాళ్ళ సార్ని కూడా తీసుకురా, ఇక్కడ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఫ్యాక్టరీ కట్టనిచ్చేదే లేదు అని చిన్ని స్ట్రాంగ్గా వార్నింగ్ ఇస్తుంది. మేనేజర్ కోపంగా ఇంటికి పరిగెత్తుకుంటూ వెళ్తాడు. ఇంటికి వెళ్ళేసరికే దేవా, మహి, నాగవల్లి ముగ్గురు కూడా ఇంట్లో కూర్చొని కట్టబోయే ఫ్యాక్టరీ గురించే మాట్లాడుకుంటూ ఉంటారు. నాగవల్లి, మన ఫ్యాక్టరీని ఎలా డిజైన్ చేయాలో ఇంజనీర్ చేత మ్యాప్ గీపించుకొచ్చాను, ఒకసారి చూడండి. మహి నువ్వు కూడా చూర్రా అని ప్లాన్ మొత్తం కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే మేనేజర్ అక్కడికి వస్తారు. మేనేజర్ అక్కడికి రావడం చూసి, రండి, మీ గురించే ఆలోచిస్తున్నాం, అక్కడంతా ఓకే కదా, మనం శంకుస్థాపన చేయడానికి ముహూర్తం పెట్టుకోవచ్చా అని అనగానే మేనేజర్ మౌనంగా చూస్తూ ఉంటాడు. ఏంటండి ఏం మాట్లాడవేంటి, అక్కడికి వెళ్ళావు కదా, అక్కడ అంతా ఓకే కదా అనగానే, లేదు సార్, అక్కడ ఫ్యాక్టరీ కట్టే పరిస్థితి కనిపించడం లేదు అని చెప్తాడు. అది విని దేవా ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి ఏం మాట్లాడుతున్నారు మీరు, ఫ్యాక్టరీ కట్టకపోవడం ఏంటి అని అంటూ ఉంటే నాగవల్లి, చెప్పండి మేనేజర్ గారు, ఏం జరిగింది, అక్కడ మిమ్మల్ని ఎవరైనా ఏమన్నా అన్నారా అని అంటే, అవునండి, అక్కడ ఫ్యాక్టరీ కట్టడానికి ఆ ఊరి జనాలు ఒప్పుకోవడం లేదు అని చెప్తూ ఉంటే ఇక అందరూ కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. అదేంటి, ఆ ల్యాండ్ ఓనర్స్ కూడా మనకి ఆ ల్యాండ్ని సేల్ చేశారు కదా, మరి మళ్ళీ ఎవరు అడ్డుపడుతున్నారు? మొన్న నేను వెళ్ళినప్పుడు ఎవరు ఏమీ మాట్లాడలేరు కదా, మళ్ళీ ఇప్పుడు ఇలా అనడం ఏంటి అని అంటూ ఉంటాడు. సార్, మేము వెళ్ళాక కూడా అక్కడ అంతా నార్మల్గానే ఉంది. మేమక్కడ సైట్లో బోర్డు పెడుతూ ఉంటే అప్పుడే ఒక అమ్మాయి వచ్చింది. ఆ అమ్మాయి వచ్చి మాతో ఫ్యాక్టరీ కట్టడానికి వీల్లేదని ఎదిరించింది అని చెప్తూ ఉంటే దేవా, నాగవల్లి, మహి అయితే షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. అమ్మాయా, ఒక అమ్మాయికి భయపడి అక్కడి నుండి పారిపోయి వచ్చారా, చెప్పుకోవడానికి సిగ్గుగా అనిపించట్లేదా అని దేవా అంటాడు. సార్, ముందు ఆ అమ్మాయి ఒక్కతే వచ్చింది, మేం కూడా ఆ అమ్మాయి అని తనని బెదిరించాలని భయపెట్టి అక్కడి నుంచి పంపించేయాలని చూశాం. కానీ ఆ అమ్మాయి ఊళ్ళో జనాలనంతా తీసుకొచ్చింది.
ఆ అమ్మాయి చెప్పిన మాటలకి ఊళ్ళో వాళ్ళంతా అక్కడ ఫ్యాక్టరీ కట్టడానికి ససేమిరా అని తెగేసి చెప్పారు. దాంతో చేసేదేం లేక అక్కడి నుంచి వెళ్ళొచ్చేసాం అని చెప్తూ ఉంటాడు. మేనేజర్ అలా చెప్తూ ఉంటే దేవా, నాగవల్లి, మహిళైతే ఒక్కసారిగా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఏంటి బావా, ఏం జరుగుతుంది? మనం ఆ ఫ్యాక్టరీ కట్టాలని ఎంతో అనుకున్నాం కదా, ఆ ఫ్యాక్టరీ కడితేనే ఈ సొసైటీలో మన బిజినెస్ నెంబర్ 1 ప్లేస్లో ఉంటుంది. అలాంటిది ఇప్పుడు ల్యాండ్ కొన్నాక ఫ్యాక్టరీ కట్టకుంటే ఎలా బావా అని అంటూ ఉంటే, లేదు నాగవల్లి, అక్కడ ఫ్యాక్టరీ మనం ఎట్టి పరిస్థితుల్లో కట్టి తీరుతున్నాం. ఆ ఊరికి రేపు నేనే వెళ్తాను, ఫ్యాక్టరీ కట్టడానికి శంకుస్థాపన చేసి వస్తాను, ఎవరు అడ్డొస్తారో నేను చూస్తాను అని దేవా కోపంగా నిర్ణయించుకుంటాడు. ఇంతలోనే ఉదయం అవుతుంది. ఉదయం కాగానే దేవా, నాగవల్లి తన మనుషులను తీసుకొని రామచంద్రపురం ఫ్యాక్టరీ కట్టే చోటుకే వెళ్తారు. అక్కడికి వెళ్ళి అక్కడ సైట్ మొత్తం చూస్తూ ఉంటే అదంతా కూడా ఒక వ్యక్తి గమనిస్తాడు. ఇదేంటి మళ్ళీ ఈ మా ఊరికి కార్లు వేసుకుని వచ్చారు అంటే ఫ్యాక్టరీ కట్టడానికే అయ్యుంటుంది, ఈ విషయం వెంటనే మధుకి చెప్పాలి అని ఆ వ్యక్తి పరిగెత్తుకుంటూ మధు దగ్గరికి వెళ్తారు. మధు, అమ్మ మధు అని పిలుస్తూ ఉంటే, ఏంటి బాబాయ్ ఎందుకు ఇలా పరిగెత్తుకుంటూ వచ్చావు అనగానే, అమ్మ మధు, ఆ రోజు ఫ్యాక్టరీ కట్టడానికి కొంతమంది కార్లు వేసుకొని వచ్చారు కదా, వాళ్ళని మనం పంపించాం కదా, మళ్ళీ ఈరోజు కార్లు వేసుకొని మళ్ళీ అదే చోటుకి వచ్చారు అని చెప్పగానే మధు ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అలాగా చెప్తాను వాళ్ళ సంగతి అని మధు చాలా కోపంగా ఆ సైట్ దగ్గరికే వెళ్తూ ఉంటుంది. మధు అక్కడికి వెళ్ళేసరికే దేవా, నాగవల్లి అటు ఇటు చూస్తూ ఉంటారు. ఏంటి బాబా ఈ సైట్ దగ్గరికి వస్తే ఎవరో అమ్మాయి వచ్చి ఆపిందని మేనేజర్ చెప్పాడు, మరి మనం వచ్చి ఇంతసేపైనా కూడా ఎవరు రాలేరేంటి అనగానే, నేను అదే చూస్తున్నాను నాగవల్లి, అసలు మనకి అడ్డు వచ్చిన ఆ అమ్మాయి ఎవరో తెలియాలి అని దేవా అనుకుంటూ ఉండగానే అప్పుడే చిన్ని కోపంగా నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. ఇక నాగవల్లి, బావా అదిగో అక్కడి నుండి ఎవరో వస్తున్నారు, బహుశా వాళ్ళే అయ్యుంటుంది, ఆ రోజు మన మేనేజర్ని ఆపింది అని నాగవల్లి అంటుంది.
చిన్ని కోపంగా అక్కడికి వచ్చి, సార్ ఏం జరుగుతుంది ఇక్కడ అని అడగగానే, దేవా కనిపించట్లేదా, ఇక్కడ ఫ్యాక్టరీ కట్టడానికి శంకుస్థాపన చేయడానికి అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయి, పంతులు గారు కూడా వచ్చారు, ఈరోజు ఫ్యాక్టరీ కట్టడానికి శంకుస్థాపన చేసే వెళ్తాం, ఎవరాపినా కూడా మేము ఆగము అని దేవా కోపంగా అంటూ ఉంటే, ఏంటి సారు మీ మొన్నే చెప్పాం కదా ఇక్కడ ఫ్యాక్టరీ కట్టడానికి వీల్లేదు అని, మళ్ళీ మీరెలా వచ్చారు అని చెప్పగానే, ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు, ఇది నేను డబ్బిచ్చి కొనుక్కున్న సైట్, నా సైట్లో నేను ఏమైనా చేసుకోవచ్చు, అడగడానికి నువ్వెవరు అని దేవా చిన్నిని కోపంగా అంటాడు. సరే సార్, మీరు ఈ భూమి కొనుక్కోవచ్చు, ఈ భూమిలో మీరు సాగు చేసుకోండి, పంటలు పండించుకోరి, దానికి మేము ఎవ్వరం కూడా అడ్డు చెప్పం, కానీ మా ఊరిని నాశనం చేయడానికి ఇక్కడ కెమికల్ ఫ్యాక్టరీ కడతాను అంటే చూస్తూ ఊరుకోము అని చిన్ని కోపంగా చెప్పేసరికే దేవా నాగవల్లి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక నాగవల్లి, ఏయ్ ఏంటే ఊరుకుంటుంటే రెచ్చిపోతున్నావేంటి, మేం తలుచుకుంటే ఏం చేయగలమో తెలుసా అనగానే, ఇదిగో మాటలు మర్యాదగా రానివ్వండి, నేను కూడా నిన్ను రావే పోవే అంటే నీకు ఎలా ఉంటుంది, కాలుద్ది కదా, నాకు అలాగే ఉంటుంది, మర్యాద మర్యాద ముఖ్యం అని చిన్ని మాట్లాడుతూ ఉంటే నాగవల్లి కోపంగా చూస్తూ ఉంటుంది. చూడండి, ఇప్పుడు నేను ఒక్క చిటికేస్తే ఊళ్ళో జనాలు వచ్చి మిమ్మల్ని కుక్కల్ని కొట్టినట్టు కొట్టి ఇక్కడి నుండి తరిమేస్తారు, అలాంటి పరిస్థితి రాకముందే ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని చిన్ని చెప్పగానే దేవాకి చాలా కోపం వస్తుంది. ఏంటి బెదిరిస్తున్నావా, వేలెడంత లేవు కానీ నేనెవరో తెలుసా, నా స్టేటస్ ఏంటో తెలుసా అనగానే, చూడండి మీ స్టేటస్ మీ పవర్ మొత్తం మీరుండే చోట చూసుకోండి, ఇది నా ఊరు, ఇక్కడ నాదే నడుస్తుంది, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళండి అని చెప్పగానే ఇక ఒక రౌడీ అక్కడికి వచ్చి మధు మీదకి చెయ్యెత్తి కొట్టబోతూ ఉంటాడు. అప్పుడే మధు ఆ రౌడీ చెయ్యి గట్టిగా పట్టుకుంటాడు. దాంతో ఆ రౌడీ చెయ్యి నొప్పి పెట్టడంతో గిలగిలా కొట్టుకుంటూ ఏడుస్తూ ఉంటాడు. అది చూసి దేవా నాగవల్లి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. చిన్ని మీదికి అటాక్ చేసిన ఇంకొంతమంది రౌడీలను కూడా చిన్ని చిత్తకొడుతూ ఉంటే అది చూసి దేవా నాగవల్లి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇంతలోనే ఊళ్ళో జనం అంతా కూడా అక్కడికి పరిగెత్తుకుంటూ వస్తారు. ఏంటమ్మా మధు, ఏం జరుగుతుంది, మళ్ళీ కార్లు వేసుకొని వచ్చారు, ఇక్కడ ఫ్యాక్టరీ కట్టడానికేనా అని అంటే, అవును బాబాయ్, ఎంత చెప్పినా వీళ్ళు వినడం లేదు, మన ఊళ్ళో ఫ్యాక్టరీలు కట్టి మన ఆరోగ్యాలు మన జీవితాలు నాశనం చేయాలని చూస్తున్నారు, వీళ్ళకి మనమేంటో తెలిసేలా చేయాలి అని చెప్పగానే ఇక అక్కడున్న ఊళ్ళో వాళ్ళంతా కూడా అక్కడే ఉన్న రాళ్ళని తీసుకొని నాగవల్లి దేవాల మీదకి విసురుతూ ఉంటారు. అది చూసి నాగదేవల్లి ఒక్కసారిగా షాక్ అయిపోయి కారులో అక్కడి నుంచి పారిపోయి వస్తారు. ఒక చోటికి వచ్చిన తర్వాత కార్ దిగి దేవా నాగవల్లి కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఏంటి బావా ఇది, ఏం జరుగుతుంది? ఒక చిన్న పిల్ల చేతిలో మనం భయపడి ఇలా పరిగెత్తుకుంటూ రావడం ఏంటి? అసలు దాని పొగరేంటి బావా అలా ఉంది అనగానే, నాకు అదే అర్థం కావట్లేదు నాగవల్లి. ఆ అమ్మాయి మాట్లాడుతుంటే దాని మాటల్లో దాని పొగరులో నాకు చనిపోయిన ఆ కావేరి గుర్తొచ్చింది. ఆ మాటల్లో ఆత్మవిశ్వాసం, తన తెగింపులో ధైర్యం అవన్నీ కావేరి తర్వాత నేను ఈ అమ్మాయిలోనే చూశాను. ఒకసారి కావేరి కూతురు చిన్నియే ఈ అమ్మాయి అయి ఉంటుందా అనిపిస్తుంది. కానీ చిన్ని చచ్చిపోయింది కాబట్టి అలా అనుకోలేము అని అంటూ ఉంటే, ఇప్పుడేం చేద్దాం బావా అని అంటుంది. ఇక దేవా, లేదు నాగవల్లి, ఎట్టి పరిస్థితుల్లో ఆ అక్కడ ఫ్యాక్టరీ కట్టి తీరాలి, ఆ అమ్మాయికి బుద్ధి చెప్పి తీరాలి. ఈ దేవాకి ఎదురొస్తే ఏం జరుగుతుందో ఆ అమ్మాయితో పాటు ఆ ఊళ్ళో జనాలందరికీ అర్థం కావాలి అని దేవా కోపంగా అంటూ ఉంటాడు. ఇప్పటి నుండి ఇక చిన్నికి దేవాకి మళ్ళీ యుద్ధం స్టార్ట్ అవ్వబోతుంది. రాబోయే ఎపిసోడ్స్ అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతున్నాయి. మరి ఊరి కోసం ఇంతలా పోరాడుతున్న చిన్నికి మహి సపోర్ట్ చేస్తాడా, లేకపోతే తన తండ్రి వైపే నిలబడి చిన్నిని ఎదిరిస్తారా? కథలో ఇంకా చాలా ట్విస్టులు ఉన్నాయి. తెలుసుకోవాలి అంటే సీరియల్ని రోజు ఫాలో అవ్వండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.